అజాత శత్రువుగా ఇవాళ పేరుగాంచి నేటికి సైతం అందరినీ కలుపుకుంటూ సమాజంలో ముందుకు వెళ్తున్నటువంటి వారు పెద్దల వెంకయ్యనాయుడు గారు అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రిగా ఒక రికార్డును సృష్టించి ఎనిమిది పర్యాయాలు ఒక దేశానికి బడ్జెట్ ప్రవేశపెట్టడం అంటే అది నిజంగా ఎంతో అదృష్టం ఉంటే కానీ జరిగేటువంటి విషయం కాదు అందులోనూ ఈసారి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అన్ని వర్గాల వారి నుండి కూడా అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుకుంటున్నటువంటి సందర్భంలో అటువంటి కీర్తిని ఆర్జించినటువంటి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అదేవిధంగా పరిపాలనా దక్షత అనేటువంటి పదానికి పర్యాయ పదంగా ఇవాళ రాష్ట్రాన్ని ఎంతటి సంక్షోభంలో ఉన్నదో మనందరికీ తెలుసు అయినప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి పరిపాలనా దక్షతతోటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో ఎవరి చేత కూడా వేలెత్తి చూపేటువంటి పరిస్థితి ఏర్పడనీయకుండా మచ్చలేని నాయకుడిగా తన జీవన ప్రస్థానాన్ని ఇప్పటివరకు ఒక ప్రజా జీవన ప్రస్థానాన్ని ఇప్పటివరకు కూడా కొనసాగిస్తూ ఇవాళ ఇందాక ప్రతి ఒక్కరూ కూడా వారు రాసినటువంటి పుస్తకాల గురించి చెప్పడం జరిగింది కనుక అటువంటి ఒక రిటైర్డ్ జీవితాన్ని రిటైర్డ్ అని కూడా నేను అనకూడదు ఇందాక పెద్దలు వెంకయ్యనాయుడు గారు చెప్పినట్లుగా రిటైర్డ్ కావచ్చు కానీ మేధస్సు మాత్రం టైర్లెస్గా పనిచేస్తుంది అని ఏదైతే వారు చెప్పారు అటువంటి వెంకటేశ్వరావు గారు వీరందరూ వేదిక మీద ఉన్నటువంటి సందర్భంలో నిన్నటి నుండి నా కుటుంబ సభ్యులకి నేను వేస్తున్నటువంటి ప్రశ్న ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నాకు జవాబు రానటువంటి ప్రశ్న నా పాత్ర ఏమిటి ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు వేదిక మీద ఉన్నటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమం గురించి అన్ని కోణాల నుండి ఒకరు ఎందుకు రాశానో చెప్తే మరొకరు ఎందుకు దాన్ని ఆస్వాదించాలో ఎందుకు చదవాలో చెప్పినట్లయితే మరొకరు చరిత్రని ఏ విధంగా వక్ వక్రీకరించి ఎప్పటి వరకు రాయబడిందో దాన్ని ఎందుకు మనం సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలో ఇటువంటి అంశాలన్నీ కూడా స్పృశించడం జరిగింది కనుకనే చెప్పాను ఈ క్షణం వరకు నాకు జవాబు రానటువంటి ప్రశ్న నా పాత్ర ఏమిటి అటువంటి సందర్భంలో నేను రెండు వేల నాలుగవ సంవత్సరం మొట్టమొదటిసారి పార్లమెంట్లో అడుగుపెట్టినప్పుడు నాకు ఎదురైనటువంటి అనుభవం నాకు గుర్తుకొచ్చింది అంటే ఒకంత మరీ సీరియస్గా కాకుండా ఒకంత కొంచెం హాస్యంగా ముందుకు వెళ్దాం అనేటువంటి ఆలోచన పార్లమెంట్లో అడుగుపెట్టినటువంటి సందర్భంలో నాకు అప్పుడు ప్రశ్నలు ఎలా లేవనెత్తాలో ఇంటర్వెన్షన్స్ ఎలా చేయాలో తెలియనటువంటి పరిస్థితి అప్పుడు శ్రీనివాస్ బీకే పాటిల్ గారని మహారాష్ట్ర నుండి ఒక పార్లమెంట్ సభ్యులు నా పక్కన కూర్చుని ఉండేవారు వారిని అడిగాను